బీహార్లో ఉన్న గుడికి పిఠాపురంలో ఉన్న గుడికి ఒక పవర్ఫుల్ లింక్ ఉంది. అదేమిటంటే, పూర్వము గయాలశిశుడు అనే ఒక విష్ణు భక్తుడు ఉండేవాడు. ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేస్తూ ఉంటాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై నీకే వరము కావాలో కోరుకో అనగా, అప్పుడు గయాలశిశుడు భూమిపై ఉన్న అన్ని ప్రదేశముల కన్నా తన శరీరం పవిత్రంగా ఉండాలని, అతన్ని చూసిన వాళ్ళకి మోక్షం కలగాలని కోరుకుంటాడు. విష్ణుమూర్తి గయాలశిశుడికి అడిగిన వరాన్ని ఇస్తాడు. తనని చూసిన వాళ్ళకి మోక్షం కలుగుతుంది. శరీరాన్ని పెంచుకుంటూ పోతాడు గయాలశిశుడు. అది ఉపయోగించుకొని రాక్షసులు కూడా మోక్షాన్ని పొందుతూ ఉంటారు. ఇది సృష్టికి విరుద్ధమని భావించి త్రిమూర్తులు గురువుల రూపంలో గయాలశిశుడిని వచ్చి కలుస్తారు. ఓ గయాలశిశుడా, భూమిపై విశ్వశాంతి కోసం ఒక యజ్ఞం చేయాలి. దానికి పవిత్రమైన నీ శరీరాన్ని ఉపయోగించుకోవాలి అనుకుంటున్నాము. ఇక్కడ ఒక షరతు ఉంది. యజ్ఞం పూర్తి కావడానికి ఏడు రోజుల సమయం పడుతుంది. ఈ ఏడు రోజుల్లో నువ్వు కదలకుండా అలాగే ఉండాలి. కదిలినావంటే మిమ్మల్ని నిన్ను సంహరిస్తాము అనగా దానికి ఒప్పుకుంటాడు గయాల. యజ్ఞం పూర్తయ్యి ఆరు రోజులు అవుతుంది. రోజు కోడి కూతల్ని కౌంట్ చేసుకుంటూ ఉంటాడు గయాలశిశుడు. ఆరవ రోజు రాత్రి శివుడు కోడి రూపంలోకి వచ్చి కోడి కొకరక్కో అంటాడు. ఏడవ రోజు అయ్యిందని చెప్పి గయాలశిశుడు లేవడంతో త్రిమూర్తులు తమ అసలు రూపానికి వస్తారు. నీ యజ్ఞం పూర్తి కాకముందే లేచావు గనక నిన్ను సంహరిస్తాము అని, నీ ఆఖరి కోరిక ఏమిటి అని అడగ్గా, నా మూడు భాగాలు మూడు దేహాలని మూడు చోట్ల ఉండి మీరు కొలువుదీరండి అని చెప్ప, ఈ త్రిగయ్య క్షేత్రాలలో తీర్థయాత్ర చేసే వాళ్ళకి మోక్షం కలగాలని కోరుతాడు. శిరోగ్యము బీహార్లో ఉంటుంది, అక్కడ విష్ణుమూర్తి ఉంటాడు. నాభిగయ్య ఒరిస్సాలో ఉంటుంది, అక్కడ బ్రహ్మ ఉంటాడు. పాదగయ పిఠాపురంలో ఉంటుంది, అక్కడ శివుని కు కుకుడేశ్వర స్వామిగా పిలువబడుతూ ఉంటాడు. ఈ మహిమగల పాదగయ క్షేత్రం మన పిఠాపురంలో ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్ వస్తాయి. ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you.